అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలులో మార్పు రాకపోతే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మళ్ళీ కొనసాగడం కష్టమే. ఎంత బాగా పరిపాలించినా, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చినా, ఎన్ని పెట్టుబడులు వచ్చినా, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినా, ఉన్నత స్థాయిలో చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత బాగా పనిచేసినా గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేల పనితీరు ప్రభుత్వ పనితీరుకి ఒక కొలమానం. సో అక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలి, క్యాడర్ పూర్తిగా సాటిస్ఫైగా పనిచేయాలి. సో అదంతా జరగాలి అంటే రూట్ లెవెల్లో పార్టీ మీద అండ్ ప్రభుత్వం మీద సానుకూలత ఉండాలి అంటే ఎమ్మెల్యేలు బాగా పనిచేయాలి. అటు ప్రజలకి, అటు గ్రౌండ్ లెవెల్లో క్యాడర్కి అండ్ పై స్థాయిలో రాష్ట్ర స్థాయి నాయకత్వానికి, ప్రభుత్వ పెద్దలకు మధ్యలో ఉండే వారధులు ఎమ్మెల్యేలు. సో కానీ దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల పనితీరు బాగులేదు అనేది అందరూ చెప్పుకుంటున్న మాటే. అది బహిరంగ రహస్యమే, పదే పదే ప్రతిసారి చెప్పక్కర్లా. సో అందుకే ఒకవైపు జనసేన ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ గారు భేటీ అయ్యి సున్నితంగా మందలిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు, కౌన్సిలింగ్ ఇస్తున్నారు, బుజ్జగిస్తున్నారు. మీకేం కావాలో చెప్పండి, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోండి, ఇది మంచి అవకాశం మనకి, మీరే 15 ఏళ్ళు 20 ఏళ్ళు మీరే ఎమ్మెల్యేలుగా ఉంటారు, మీరు ఎందుకు ఇప్పటి నుంచి తప్పుదోవ పడుతున్నారు అని చెప్పి ఎమ్మెల్యేలకు ఉద్బోధ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆల్రెడీ 10 మందికి అయిపోయింది కౌన్సిలింగ్. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు లోకేష్ గారు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ఒక విడత చంద్రబాబు నాయుడు గారు కౌన్సిలింగ్ ఇచ్చారు, అది అయిపోయింది. అలా ఇచ్చిన తర్వాత కొంతమందిలో మార్పు వచ్చింది, కొంతమందిలో మార్పు రాలేదు. సో ఇప్పుడు రెండో విడత లోకేష్ గారే నేరుగా మాట్లాడడానికి రెడీ అవుతున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ జోనల్ ఇన్ఛార్జీలు ఉన్నారు కదా తెలుగుదేశం పార్టీలో, జోన్లు 5 జోన్లు ఉన్నాయి. మొత్తం 5 జోన్లుగా విభజించి ఒక్కొక్క జోన్కి కోఆర్డినేటరు అండ్ సబ్ కోఆర్డినేటర్ లెక్క ఇద్దరిని ఇచ్చారు. సో వీళ్ళందరూ కూడా అక్కడ జిల్లాల వారీగా బాగా వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను గుర్తించారు. ఆల్రెడీ పార్టీ పరంగా చేసిన సర్వేలు, ఐవీఆర్ఎస్ సర్వేలు అండ్ షో టైమ్స్ టీమ్ survey కావచ్చు, అండ్ రకరకాల ప్రైవేట్ ఏజెన్సీల సర్వే నివేదికలన్నీ ఉన్నాయి. అండ్ లోకేష్ గారికి రకరకాల మార్గాల్లో ఫీడ్బ్యాక్ వస్తుంది. దీని ఆధారంగా జిల్లాల వారీగా లిస్ట్ రెడీ చేశారనమాట. సో వీళ్ళకు ఫస్ట్ జోనల్ కోఆర్డినేటర్ల ద్వారానే చెప్పించి ఆ తర్వాత అవసరమైన వాళ్ళని లోకేష్ గారు పిలిపించుకొని మాట్లాడడానికి రెడీ అవుతున్నారు. ఇది కూడా హెచ్చరికో మందలింపో కొంతమందికి ఉంటుంది, చాలామందికి సున్నితమైన కౌన్సిలింగ్. ఎందుకంటే ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు కొంతమంది పెడదారి పడుతున్నారు, వాళ్ళకి తెలియట్లా ఆ పదవి విలువ తెలియట్లా, ఆ పదవిని నిలబెట్టుకోవడం తెలియట్లా. అదే ఇప్పుడు లోకేష్ గారు అండ్ పార్టీ పరంగా తీసుకుంటున్న నిర్ణయం. ముఖ్యంగా నంద్యాల పార్లమెంట్ పరిధిలో అయితే మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో 5 మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది. నంద్యాల పార్లమెంట్ పరిధిలో హయ్యెస్ట్ వ్యతిరేకత ఉంది. ఆ తర్వాత సీఎం చంద్రబాబు గారి సొంత జిల్లా చిత్తూరు అండ్ తిరుపతి పార్లమెంట్ పరిధిలో కూడా 8 మంది మీద వ్యతిరేకత ఉంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తం ఉన్న 14 సీట్లకు గాను 8 మంది మీద వ్యతిరేకత ఉంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో 5గురు మీద వ్యతిరేకత ఉంది గ్రౌండ్ లెవెల్లో. అలాగే నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా 4 మీద బాగా వ్యతిరేకత ఉంది. అండ్ శ్రీకాకుళం జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 4 మీద బాగా వ్యతిరేకత ఉంది. ఇలా ప్రకాశం జిల్లాలో చూసుకుంటే ఒక 3 మీద, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో విపరీతమైన వ్యతిరేకత ఉంది 3 మీద. అలా మొత్తం లిస్ట్ అంతా రెడీ చేశారు. సో దీనిలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఒక విడత 6 నెలల కిందటే మొదటి విడత కౌన్సిలింగ్ అలా అయిపోయినాయి. చాలామందిని పిలిపించి ఆయన చాలా స్టైల్లో ఒక 20 నిమిషాలు ఒక్కొక్కరితో మాట్లాడితే అందులో 18 నిమిషాలు మంచి చెడులు మాట్లాడి చివరి 2 నిమిషాలు మాత్రమే ఇదిగో మీ పనితీరు ఇలా ఉంది, ఇలా ఉంది, సో అండ్ సో అని చెప్పి మందలించారు. అది వాళ్ళకి ఏంటంటే 18 నిమిషాలు నన్ను పొగిడారు కదా, బాగా పనిచేస్తున్నావు అన్నారు కదా, కాబట్టి చంద్రబాబు గారు నన్ను ఏమీ అనలేదు అని చెప్పి వాళ్ళ సోషల్ మీడియాలో సీఎం గారితో భేటీ అంతా బ్రహ్మాండంగా జరిగింది, బాగా జరిగిందని రాసుకున్నారు. కానీ యాక్చువల్లీ చాలామందిని మందలించారనమాట. సో ఇప్పుడు లోకేష్ గారు ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది. సో చెప్పేస్తారు, ఇంకా అవసరమైతే నీకు నెక్స్ట్ ఎన్నికల్లో వదిలేసుకుంటాం, నీకు నీలాంటి వాళ్ళు పార్టీకి అవసరం లేదు అంటే కొన్ని సీరియస్ డెసిషన్స్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. చంద్రబాబు గారు అయితే డెసిషన్ తీసుకోవడానికి నాంచుతారు, డెసిషన్ తన దగ్గర పెండింగ్ పెట్టుకుంటారు. కానీ లోకేష్ గారు అలా కాదు, స్ట్రైట్గా చెప్పేసే టైపు. బాగులేదు, పనితీరు బాగోలేదు, మార్చుకో, 3 నెలల టైం ఇస్తున్నా లేదా 6 నెలల టైం ఇస్తున్నా మార్చుకో, లేదంటే నువ్వు ఎమ్మెల్యేగానే ఉంటావు కానీ నీ ప్లేస్లో ఇన్ఛార్జ్ వస్తాడు, వచ్చాక నీకు ఇంకా పవర్ ఉండదు, ఇలా డైరెక్ట్గా ఉంటుందన్నమాట. కానీ చంద్రబాబు గారు కొంచెం సున్నితంగా చెప్తారు, లోకేష్ గారు అలా చెప్పే టైప్ కాదు, ముక్కుసూటిగా చెప్పే టైపు. సో దానికి సంబంధించి లిస్ట్ అవుట్ రెడీ చేసి మేబీ ఈ జనవరి మంత్ ఎండింగ్ వరకు కొంతమందికి టైం ఇస్తున్నారు. ఆ తర్వాత నుంచి లోకేష్ గారు డైరెక్ట్ రంగంలోకి దిగుతారు. Thank you.